మనం బ్రతకాలి అంటే ఆహారం తీసుకోవాలి. మరి ఈ ఆహారం తీసుకోవాలి అంటే రుచికరంగా ఉండాలి. అందుకనే షడ్రుచుల్లో ఉప్పుకి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యం ఉంది. ఎంత గొప్పవారు వండినా ఏమాత్రం కాస్త ఉప్పు తక్కువైనా దానికి రుచి రాదు, ఆహార పదార్థాలకు రుచి రాదు. ఆహార పదార్థాలకి రుచి రావాలి అంటే ఉప్పుదే కీలక పాత్రగా చెప్పుకోవచ్చు. అలాగే మన భారతీయ వంటకాల్లో ప్రధానంగా ఉప్పుకి ఒక విశిష్టమైనటువంటి స్థానం ఉంది. అంతదాకా ఎందుకు, మన స్వాతంత్ర సంగ్రామాన్ని మలుపు తిప్పింది ఉప్పు సత్యాగ్రహమే కదా. ఉప్పులో అత్యధిక శాతం ఉండేటువంటి రసాయనం సోడియం క్లోరైడ్గా చెప్పుకోవచ్చు. శరీర ద్రవాల యొక్క సమతుల్యతను కాపాడుకోవటానికి, అలాగే కండరాలు నరాలు సజావుగా పనిచేయటానికి, అలాగే శరీరానికి సాపేక్షంగా తక్కువ మొత్తంలో ఈ ఉప్పు యొక్క అవసరం ఉంటుంది. మరి ఎంత కీలకమైనటువంటి, ఎంత విలువైనటువంటి ఉప్పు మానవుడి యొక్క జీవితానికి ముప్పుగా మారుతోంది. ఎందుకంటే తక్కువ మొత్తంలో శరీరానికి కావలసినంత తీసుకుంటే పర్వాలేదు, కానీ అధికంగా తీసుకుంటున్నారు, దీనివల్ల ముప్పు ఎదురవుతుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO రోజుకి రెండు గ్రాముల కన్నా ఉప్పును అధికంగా తీసుకోవద్దని చెప్పి హెచ్చరిస్తుంది. కనీసం దానిని నాలుగైదు గ్రాములకైనా మనం తగ్గించుకోగలిగితే మంచి ఫలితాలు ఉంటాయి. మనం ఐదు గ్రాములకు మించి ఎక్కువగానే తీసుకుంటున్నాం. మరి ఈ అధిక ఉప్పు స్వీకరించడం వల్ల ప్రత్యక్షంగానో లేకపోతే పరోక్షంగానో ఏటా ఇరవై ఐదు లక్షల మంది మృత్యువాత పడుతున్నారు అని చెప్పి తెలుస్తోంది. సాధారణంగా కూరగాయల్లో, అలాగే తాజా పండ్లలో, అలాగే తృణధాన్యాల్లో, అలాగే మాంసాలన్నింటిలో కూడా ఎంతో కొంత ఉప్పు ఉంటుంది. ఒక స్పూను ఉప్పులో ఇరవై మూడు వందల మిల్లీగ్రాముల సోడియం ఉంటుంది. కాబట్టి మనకి ఇది సరిపోతుంది. మరి ఈ ఉప్పును అధికంగా తీసుకోవటం వల్ల అధిక రక్తపోటు వచ్చే వచ్చే అవకాశం ఉంది అని చెప్పి తెలుస్తోంది. అలాగే బరువు పెరిగేటువంటి అవకాశం ఉంది, స్థూలకాయం కానీ ఊబకాయం కానీ వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే గుండె సంబంధించినటువంటి సమస్యలు, జీర్ణాశయ సమస్యలు, మూత్రపిండాల సమస్యలు, ఆఖరికి పక్షవాతం ముప్పు కూడా పొంచి ఉంటుంది అని చెప్పి నిపుణులు తెలియజేస్తున్నారు. రక్తంలో సోడియం మోతాదులు పెరిగాయి అనుకోండి, రక్తనాళాలు మరింత సంకోచిస్తూ ఉంటాయి. అలాగే మరోవైపు రక్తంలో ద్రవాల శాతం పెరుగుతుంది, రక్తం పరిమాణం కూడా పెరుగుతుంది. ఒకవైపు ఏమో రక్తనాళాలు సంకోచించడం, మరోవైపు ఏమో రక్తం పరిమాణం పెరగటం, దీనివల్ల రక్తపోటు అధికం అవుతూ ఉంటుంది. కాబట్టి రక్తపోటు రాకుండా తీసుకునే జాగ్రత్తల్లో కూడా ఉప్పు తగ్గించుకోవటం అనేది ఉత్తమమైనది అని మనం చెప్పుకోవచ్చు. అలాగే రక్తపోటుతో బాధపడుతున్నటువంటి వాళ్ళు కూడా ఉప్పును ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది. ఎందుకంటే రక్తపోటు పెరిగింది అనుకోండి, గుండె మీద భారం పడుతుంది కదా. అలాగే మూత్రపిండాల జబ్బులు రాకుండా ఉండాలి అన్నా కూడా మనం ఉప్పు తగ్గించుకోవాలి.
కిడ్నీలు నిరంతరం కూడా రక్తాన్ని వడపోయటం ద్వారా శరీరంలో ఉండేటువంటి అధిక నీరుని ఎప్పటికప్పుడు బయటకు పంపుతాయి. అంటే ఇలా కావాలి అంటే సోడియం, పొటాషియం మోతాదులు సమతులంగా ఉండాలి. ఈ అధిక ఉప్పును కనుక మనం తీసుకున్నాం అనుకోండి, కిడ్నీ పనితీరు మందగించేటువంటి అవకాశం ఉంది. శరీరంలో నీటి మోతాదులు పెరిగి రక్తపోటు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఈ కిడ్నీలో ఉండేటువంటి జాలీలు లాంటివి అవి వడపోత భాగాలు రక్తాన్ని ఎప్పటికప్పుడు శుద్ధి చేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే రక్తపోటు పెరుగుతుందో వీటి మీద ఒత్తిడి పెరిగేటువంటి అవకాశం ఉంది. దీంతో క్రమంగా అవి గట్టిగా తయారైపోతాయి, వడపోసే సామర్థ్యం కుంటుపడుతూ ఉంటుంది. ఇది క్రమంగా కిడ్నీలు దెబ్బతింటానికి దారితీసేటువంటి అవకాశం ఉంది. అలాగే అధిక ఉప్పును వినియోగించడం వల్ల కిడ్నీలో రాళ్ళు సమస్య కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అలాగే ఉప్పు అధికంగా తీసుకోవడం వల్ల పరోక్షంగా పక్షవాతం ముప్పు కూడా పొంచి ఉంటుంది. కొంతమందిలో అయితే ఉప్పు ఎక్కువగా తీసుకోవటం వల్ల శరీరంలో నీరు పేరుకుని చేతులు, పాదాలు, కాళ్ళు, ముఖం వంటివి వాపుకు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కొంతమందికి ఉప్పు ఎక్కువగా తీసుకోవటం వల్ల తరచుగా మూత్ర విసర్జనకు వెళ్లాల్సి వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఉప్పు అధికంగా తీసుకోవటం వల్ల శరీరంలో బలహీనత ఏర్పడినట్టుగా అనిపించడం, అలసట రావటం వంటివి జరగవచ్చు. ఏ పని మీద దృష్టి పెట్టలేరు, ఏకాగ్రత తగ్గుతున్నట్టుగా అనిపిస్తుంది. అలాగే ఉప్పు కనుక ఎక్కువైనట్లయితే దాహం వేస్తున్నట్లుగా అనిపిస్తుంది. అలాగే ఎముకలు కూడా పెలుసుబారిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సరిపడా తీసుకుంటే శరీరానికి ఎంతో మంచి చేస్తుంది, కానీ అధికంగా తీసుకుంటే నష్టాన్ని కలిగిస్తూ ఉంటుంది. కాబట్టి ఉప్పు బాగా తగ్గించుకోవాలి, సరిపడా మాత్రమే వాడాలి, ఎక్కువ నీళ్లు తాగుతూ ఉండాలి. అలాగే తాజా పండ్లని, కూరగాయలని ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. అసలు వీటిలో ఉండేటువంటి సహజ సిద్ధమైనటువంటి ఉప్పే శరీరానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ మధ్యకాలంలో ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్, అలాగే ప్యాకేజ్డ్ ఫుడ్స్ ఎక్కువగా వాడుతున్నారు. వీటిని తగ్గించుకోవడం మంచిది. అలాగే నిల్వ పచ్చళ్ళు, ఊరగాయలు అనేవి ఎంత బాగా తగ్గిస్తే అంత మంచిది. అలాగే అప్పడాలు, వడియాలు, చల్లమిరపకాయలు, ఈ చిప్స్ వంటి వాటిని కూడా బాగా తగ్గించుకోవాలి. మనం సాధారణంగా అన్నం తినేటప్పుడు మజ్జిగ తిని మజ్జిగ కలుపుకున్న, పెరుగు కలుపుకున్న అందులో కొంత ఉప్పు వేసుకుంటూ ఉంటాం. అది మంచిది కాదు. అలాగే మజ్జిగ తాగేటప్పుడు కూడా ఉప్పు కలుపుకుంటూ ఉంటారు, అది కూడా మంచిది కాదు. Bakery foods, fast foods, junk ఫుడ్స్కు దూరంగా ఉండాలి. అలాగే కొంత కొంతమంది జామకాయలు, మామిడికాయలు, ఉసిరికాయలు తినేటప్పుడు వాటి మీద ఉప్పు కారం చల్లుకుని తింటూ ఉంటారు, అది కూడా మంచిది కాదు. అలాగే చీజ్ కానీ, బ్రెడ్ కానీ, నూడిల్స్ కానీ, సాసులు కానీ, సూపులు కానీ, బిస్కెట్స్ కానీ, కేక్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ వీటిని ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. కాబట్టి మనకి శరీరానికి అవసరమైన ఐదు గ్రాముల లోపు ఉప్పు తీసుకుంటే మన శరీరానికి ఎంతో మంచి జరుగుతుంది. అధిక ఉప్పును తీసుకోవడం వల్ల అనేక అర్థాలు పొంచి ఉంటాయి.